దేవభూమి Uttarakhand లో మెరుపు వరదలు బీభత్సాన్ని సృష్టించాయి. రాజధాని డెహ్రాడూన్లో ఆకాశానికి చిల్లు పడినట్లుగా కురిసిన కుంభవృష్టితో తమ్సా నది మహోగ్ర రూపంతో ప్రవహిస్తోంది. డెహ్రాడూన్లో పలు ప్రాంతాలు నీట మునిగి రహదారులు చెరువుల్ని తలపిస్తున్నాయి. కార్లు, దుకాణాలు కొట్టుకుపోయాయి. ఇళ్లు ధ్వంసమయ్యాయి. గల్లంతైన ఇద్దరు వ్యక్తుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తమ్సా నదిలో ట్రాక్టర్ కొట్టుకుపోయింది. ఆ ట్రాక్టర్లో ఉన్న 10 మంది గల్లంతయ్యారు. వాళ్లను రక్షించడానికి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారీ వరదలకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన టపకేశ్వర్ మహాదేవ్ ఆలయం కూడా జలమయమైంది. తమ్సా నది ఉప్పొంగడంతో ప్రాంగణంలోకి నీరు ప్రవేశించి ఆవరణలో ఉన్న హనుమాన్ విగ్రహం వరకు వరద చేరింది. అయితే గర్భగుడికి మాత్రం ఎలాంటి ప్రమాదం వాటిల్లలేదు. మరొక వైపు రిషికేశ్లో కూడా చంద్రభాగా నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. నదిలో చిక్కుకుపోయిన ముగ్గురు వ్యక్తుల్ని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షితంగా కాపాడాయి. డెహ్రాడూన్ హరిద్వార్ జాతీయ రహదారిపై ఉన్న వంతెన కూడా దెబ్బతింది. పితోరీఘడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడ్డంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. వరద ప్రాంతాల్లో ఇప్పటికే సీఎం పుష్కర్ సింగ్ ధామి పర్యటించి నష్టాన్ని అంచనా వేశారు. బాధితులకు తక్షణమే సురక్షిత ఆవాసం, ఆహారం, తాగునీరు, వైద్య సదుపాయాలు కల్పించాలని అధికారుల్ని ఆదేశించారు. భారీ వర్షం కారణంగా డెహ్రాడూన్లో ఉన్న పాఠశాలలన్నీ మూసేశారు. Uttarakhand లో వరదల పరిస్థితిపై ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామీకి ఫోన్ చేసి తాజా పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. కేంద్రం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ధామి స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు.